జూన్ నెలంతా కాపాడి జూలై నెలలోనికి మనల్ని సురక్షితంగా నడిపించిన దేవుని సన్నిధానములో మనం ప్రార్థించే వారు ఉండాలి. మన సంఘ బిడ్డలను కాపాడాడు, మన కన్న బిడ్డలను కాపాడాడు, మన గ్రామ ప్రజలను కాపాడాడు. మనం ప్రార్థిస్తున్నాం. హెప్సిబా గారి కోసం, పీల గారి కోసం, ఆ విజయమ్మ గారి కోసం మనం ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలను దేవుడు కాపాడుతున్నాడు. నెల నెల కాపాడుతున్నాడు, వారం వారం కాపాడుతున్నాడు, రోజు రోజు కాపాడుతున్నాడు. అదే విధముగా లూదియమ్మ గారి కోసం, రాజుగారి కోసం ప్రార్థిస్తున్నాం. వారిని కూడా దేవుడు కాపాడి సంరక్షిస్తున్నాడు. డాక్టర్ చందు గారి కోసం కూడా మనం ప్రార్థిస్తున్నాం. వారిని కూడా దేవుడు కాపాడి సంరక్షించి వారి బిజినెస్ అభివృద్ధి పరుస్తున్నాడు. అలాగే మన పిల్లలను దేవుడు కాపాడాడు. మరి ఎండల్లో కాపాడాడు, సురక్షిత కాపాడి స్కూల్కి వెళుతుండగా దేవుడు మన పిల్లలకు ఆరోగ్యం ఇచ్చాడు. దేవుడు మన పిల్లలను సురక్షిత కాపాడాడు. ఈ వైరల్ ఫీవర్స్ మనకు రాకుండా, ఈ సీజనల్ ఫీవర్స్ మనకు రాకుండా రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. ఆయన ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యం ఇచ్చే దేవునికి స్తోత్రం చెబుదాం. వ్యాధులు రాకుండా కాపాడే దేవునికి స్తోత్రం చెబుదాం. కొత్త నీరు వస్తుంది కనుక నీటి వల్ల ఏ వ్యాధి రాకుండా కాపాడిన దేవునికి స్తోత్రం చెబుదాం. ఆకాశం నుంచి వర్షాలు కురుస్తున్నాయి కనుక వర్షాల వల్ల మనలో ఏ సీజనల్ ఫీవర్స్ రాకుండా కాపాడమని స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. ప్రార్థనలో ఉందాం. దేవుడు మన ప్రార్థన అంగీకరించి మన కుటుంబాలకు, మనకు, మన పిల్లలకు, మన శరీరాలకు, మన సంఘ బిడ్డలకు, మన సహవాసంలో ఉన్న Calvary కృప పరిచర్యల సేవకులకు, సేవకురాండ్రులకు, సంఘ బిడ్డలకు దేవుడు క్షేమం ఇచ్చేలాగున హెప్సిబా గారి కుటుంబాన్ని, పీల గారి కుటుంబాన్ని, విజయమ్మ గారి కుటుంబాన్ని దేవుడు కాపాడి సంరక్షించి వెలుగులోకి నడిపించులాగున, ఆ కుటుంబంలో వెలిగింపబడలేని వారిని వెలిగించయ్యా, ఆ కుటుంబంలో రక్షింపబడలేని వారిని రక్షించయ్యా అని రాత్రి మన ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ప్రేరేపించబడినటువంటి వారు మీలో ఒకరు ప్రార్థించాలని దైవజనుడిగా మనవి చేస్తున్నాను.
అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, ఇక్కడున్న బిడ్డను, ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఏ బిడ్డ ఏ సమస్యతో ఉందని వెరుగున్నవాడు అయ్యా. ఏ బిడ్డ ఏ బలహీనతతో ఉందని చూస్తున్న తండ్రి అయ్యా. సహాయం చేయండి అయ్యా.
అవునయ్యా.
అయ్యా, యేసయ్యా, మేము ప్రార్థనలు చేయాలి, మాకు ప్రార్థన నేర్పించండి దేవా.
నేర్పించయ్యా. అవును.
అయ్యా, ప్రార్థన నేర్పించు ప్రభువా. నీకు స్తోత్రాలు, వందనాలు నాయన.
అవునయ్యా.
అయ్యా యేసయ్యా, ప్రార్థన చేయాలని ఆశపడుతున్న ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు నా తండ్రి. అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన వాడు నా తండ్రి. యేసయ్యా, మేమైతే అది కావాలి, ఇది కావాలని కోరుకోవట్లేదు, కానీ ప్రభువా, నీ ప్రార్థన.